పోటీకి నై అంటున్న చిన‌బాబు కారణం ఇదేనా? ఏపీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu నాయుడు కుమారుడు మంత్రి Nara Lokesh రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజకీయ అరంగేట్రం చేస్తారని కొద్ది కాలంగా వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఆయన ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారనేది పెద్ద ప్రశ్న. గతంలో లోకేష్ చంద్రగిరి లేక కుప్పం నియోజకవర్గాల్లో పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. ఆ తర్వాత టీడీపీకి కంచుకోట కృష్ణా జిల్లాలో ఏదో ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తారని వార్తలొచ్చాయి. కానీ ఈ వార్తలపై లోకేష్ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ మరో వారం పది రోజుల్లో విడుదల కానున్న నేపథ్యంలో లోకేష్ గురించి షాకింగ్ వార్త ఒకటి హల్చల్ చేస్తోంది. పార్టీ తరపున ఎమ్మెల్సీలందరూ తమ పదవులకు రాజీనామా చేసి ఎన్నికలకు సిద్ధమవుతుంటే లోకేష్ మాత్రం ఎన్నికలపై అంత ఆసక్తి చూపకున్నారని సోషల్ మీడియాలో వార్తలొస్తున్నాయి. లోకేష్ ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాలి కనుక ఆయన పోటీపై పెద్దగా ఆసక్తి చూపకున్నారట. ప్రస్తుత పరిస్థితుల్లో కుప్పం మినహాయించి ఏ నియోజకవర్గం అంత ఆషామాషిగా కనిపించడం లేదు. అలాంటి లోకేష్ కోసం ఇప్పుడు కర్నూలు, నంద్యాల, కుదిరితే హిందూపురం సీటు రెడీగా ఉన్నాయి. ఈ మూడు నియోజకవర్గాల్లో లోకేష్ ఎక్కడి నుంచైనా పోటీ చేయవచ్చని ఆయా నియోజకవర్గాల నేతలు ఓపెన్ ఆఫర్స్ ప్రకటిస్తున్నారు. అయినా కూడా చిన‌బాబు పోటీపై పెద్దగా ఆసక్తి చూపకున్నారట. ప్రస్తుతం హిందూపురంలో లోకేష్ మామ balakrishna ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే నియోజకవర్గంలో బాలయ్య చాలా వ్యతిరేకత తెచ్చిపెట్టారు. ఇలాంటి సమయంలో లోకేష్ ఇక్కడ పోటీ చేస్తే డిపాజిట్లు కూడా రావని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక కర్నూలు విషయానికొస్తే ఇక్కడ ఫిరాయింపు ఎమ్మెల్యే sv mohan reddy ప్రాతినిధ్యం వహిస్తున్నారు. లోకేష్ వచ్చే ఎన్నికల్లో ఇక్కడ నుంచి బరిలో దిగితే లోకేష్ కు ఏమాత్రం సేఫ్ జోన్ కాదని అంటున్నారు. ఇక చివరగా నంద్యాల నుంచి పోటీ చేసిన ఇదే పరిస్థితి అని తెలుస్తోంది. దశాబ్దాల కాలం నాటి నుండి ఆళ్లగడ్డ, నంద్యాల నియోజకవర్గాల్లో భూమా ఫ్యామిలీ ప్రాతినిధ్యం వహిస్తూ వస్తోంది. వారిని కాదని లోకేష్ ఇక్కడ పోటీ చేస్తే గెలవడం పెద్ద సాహసమే అంటున్నారు.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.